హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది రైతులు ఏంటంటే పీఎం కిసాన్ యోజన ఇన్స్టాల్మెంట్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో మనకి ట్వంటీ ఎయిత్ ఇన్స్టాల్మెంట్ పైన మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి రైతులకైతే. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం పీఎం కిసాన్ స్కీమ్ అయితే తీసుకొని వచ్చిన విషయం తెలిసిందే కదా అండి. సో ఈ స్కీమ్ ద్వారా ఏంటంటే ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో అట్లాంటి రైతులకి ప్రతి నాలుగు నెలలకి టూ థౌజండ్ రూపీస్ చొప్పున ఏడాదికి అయితే సిక్స్ థౌజండ్ రూపీస్ వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుంది కదా. సో ఏదైనా ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అవ్వాలన్న ఉద్దేశంతో రైతుల కోసం ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటికే మనకు ఫిబ్రవరిలోనే నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ డబ్బులను అయితే జమ చేయడం జరిగిందండి. సో ఎలిజిబిలిటీ ఉన్న రైతుల ఖాతాలో అందరికైతే డబ్బులు జమ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే ట్వంటీ ఎయిత్ ఇన్స్టాల్మెంట్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు చాలామంది రైతులు. అయితే మనకు దీనిపైన ఇప్పుడు అప్డేట్ రావడం జరిగిందండి. సో జూన్ మంత్లో మనకు ఈ ట్వంటీ ఎయిత్ ఇన్స్టాల్మెంట్ డబ్బులను అయితే విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి రైతులకు. సో ఇప్పుడు దీనికి ఏంటంటే ఈ డబ్బులు రావాలి అంటే కంపల్సరీగా ఈ కేవైసీ అనేది మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాలండి ప్రతి ఒక్కరు. సో ఎవరైతే రైతులు ఇంకా ఈ కేవైసీ చేసుకోలేదో సో వాళ్ళు డెఫినెట్లీ ఈ ప్రక్రియను కంప్లీట్ చేయాలి. సో చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే పడతాయి, లేకపోతే మీకు నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే నిలిచిపోయే అవకాశం ఉంది. సో ఇంతకీ ఈ ఈకేవైసీ ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాము. సో అధికారిక వెబ్సైట్ అయితే ఉంటుంది కదా, P M Kisan dot government dot ఇన్కు వెళ్ళేసి మనం కిసాన్ కార్నర్ సెక్షన్లోకి అయితే వెళ్ళాలి. ఆ కార్నర్లోకి వెళ్ళేసి మనము ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేయాల్సి వస్తుందండి. సో ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఈ ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ నెంబర్ వస్తుంది. సో ఆ ఓటీపీ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి వస్తుందండి. అప్పుడు మనకు రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో సో దానికి కన్ఫర్మేషన్ మెసేజ్ అయితే వస్తుంది. లేకపోతే ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చండి. సో మీ దగ్గర ఉన్న కామన్ సర్వీస్ సెంటర్స్కి అయితే వెళ్ళేసి మీరు ఈ కేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేసుకోవచ్చు. సో ఇంకా ఎవరైనా పూర్తి చేసుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్గా కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే మనకు నెక్స్ట్ మంత్లోనే ఈ పీఎం కిసాన్ యోజన యొక్క అమౌంట్ అయితే రిలీజ్ కానున్నాయి కాబట్టి మళ్ళీ చేసుకోకపోతే మీకే అమౌంట్ రాకుండా ఇబ్బంది అయితే అవుతుంది. సో డెఫినెట్లీ చేయించుకోండి. So this is a information అండి. Hope you understand. Thank you for watching. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మరొక మంచి అప్డేట్తో వస్తానండి. సో నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని మంచి అప్డేట్స్ అయితే నేను తీసుకుని రావడానికి ట్రై చేస్తూ ఉంటాను. Thank you once again. Bye అండి.